ఇది పళ్ళు బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ శారీ ఇదండి, పళ్ళు బ్లౌజ్.
మేడం ఇచ్చారు ఇచ్చారు ఇచ్చేస్తారు. స్కై బ్లూ భలే కనుక్కున్నా కదా నేను దీనికి రిలేటెడ్గా.
అమ్మ మా ఆయనకు అవార్డు ఇవ్వండి అమ్మ, భలే కనుక్కున్నాడు అంట రిలేటెడ్గా. సింగిల్ శారీగా,
ఒప్పుకోరు, ఒప్పుకొనే ఒప్పుకోరు.
సింగిల్ శారీగా అమ్మ నేను ఒప్పుకున్నానుగా, బెదిరించాగా, ఇంకేంటి కెచ్చుతో రాస్తున్నందుకు అలా వస్తుంది. ఇంకో పెన్ను ఉంది చూడు అక్కడ, పెన్ను ఉంది చూడు అక్కడ, ఎత్తు అక్కడ పెన్ను ఉంది.
ఇప్పుడు ఏమైంది?
అక్షరాలు కలిసిపోతున్నట్టు ఉంటే.
ఏం కలవలేదు
ఓకే, లైట్ వెయిట్ అండి. ఇది చూడండి, మంచి cream colour, rose colour border. ఇది చూడండి, మంచి బ్లూ కలర్, ఆకాశం బ్లూ అంటారు కదా ఆ కలర్. పింక్ కలర్ బార్డర్ పళ్ళు, గ్రీన్ కలర్. పోచంపల్లిలో అయితే ఎంత మంది అడిగారో ఈ కలర్. ఓకే, మీరు అడిగే విధానం చూసి ఏడో నేచ వాళ్ళ కాడికి పోయి ఇవి నేయించుకొని వద్దాం ఒక పది రోజులు ఆర్డర్ ఇచ్చాను అంత ఇదైపోయింది.
మేడం. ఇవాళ ఒకటి బుక్ చేసుకున్నారు ఐదు వందల యాభై రూపాయలది. ఓకే, కుదిరితే అది కూడా పంపించేయండి సార్ దాంతోపాటు అంటున్నారు.
అన్ని పంపించేస్తాం మేడం, అన్ని లెక్కలు తీసేసి మీరు ఎన్ని శారీలు ఎన్ని స్క్రీన్ షాట్లు మొత్తం షేర్ చేసేసి ఒక అట్టపెట్టెలో పెట్టి పంపిస్తాం అనుకుంటున్నాం. ఒక ప్లాస్టిక్ కవర్లో అంతా పెట్టేసి అట్టపెట్టెలు పెట్టి నీట్గా ప్యాక్ చేసేసి అడ్రస్ రాసేస్తా.
సార్ మేడం గారికి మీరు మంచి support, she is very lucky sir. Thank you అమ్మా, thank you. తను అలా అనుకోవట్లేదమ్మా, ఏం చేద్దాం, కొన్ని జీవితాలు అంతే.
ఇదండి రోజ్ కలర్.
మీ మీరైనా గుర్తించారు, thank you so much. నాకు బలం వచ్చేసింది, వెయ్యి ఏనుగులు బలం వచ్చేసింది.
అమ్మా ఇదో కలర్ చూడండి ఎంత బాగుందో ఇది. ఓకే, రెండు వేల రెండు వందలు అండి with free shipping all over India. ఇది రెండు వేల ఏడు వందలు మూడు వేలు పెట్టున్నారు ఈ శారీస్ ను. మనం ఓన్లీ బుట్ట నేసిన బుట్టా ఇస్తున్నాం ఆ శారీ ఆ రేటుకు, బుట్టా శారీస్. ఓకే చూడండి, ఏది కావాలన్నా స్క్రీన్ షాట్లు పెట్టేసేయండి. మంచి కలర్స్, షైనింగ్ ఉప్పాడ శారీస్. పోచంపల్లి ఒకసారి తిరగదిప్పుతా, ఎందుకంటే అవి రేపు వెళ్ళిపోతున్నాయి. ఇదండి పోచంపల్లి శారీస్.
కలుస్తాయేమో.
కలవలే దీన్ని మాత్రమే. పోచంపల్లి శారీస్
పదహారు వందలు free shipping all over India.
పదహారు వందలు అండి. ఇదండి బ్లౌజు, ఇది బ్లౌజు, ఇదండి పళ్ళు.
ఈ ఎలా ఉన్నాయంటే చూడడానికి ఒకదాన్ని మించిన ఒకటి అంటారు చూసారా, అలా ఉన్నాయి. అవి చూసినంతసేపు అబ్బా ఇవి సూపర్గా ఉన్నాయి, మనకు చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గానే అనిపించింది పోచంపల్లి ఇక్కత్. వీటి ముందు ఇప్పుడు ఉప్పాడ వచ్చిన తర్వాత ఉప్పాడ ముందు వీటిని చూస్తే ఉప్పాడ సూపర్గా ఉన్నాయి అనిపిస్తుంది అనమాట. అట్లా ఒకదాన్ని మించి ఒకటి కలెక్షన్స్, ఫినిషింగ్.
పదహారు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. పోచంపల్లి, పోచంపల్లి శారీస్ పదహారు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్. కాంబినేషను ఇది blue colour, okay, green colour పళ్ళు బ్లౌజ్, మొత్తం కూడా కాంబినేషన్ అండి.
మేడం ప్రతిదీ కూడా స్క్రీన్ షాట్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ మీకు అవసరమైనప్పుడు కావాలంటే గుర్తు వచ్చినప్పుడు కష్టమైపోతుంది, వెనక్కి వెళ్ళాలంటే ఎక్కడున్నాయో ఎత్తుక్కోలేరు. ఒకసారి నేను హైలైట్స్ వదులు.
హైలైట్ వదిలే.